సో నార్మల్గా ఇప్పుడు నువ్వు రైటర్ కూడా, ఏజెంట్ శ్రీనివాస్ ఆత్రేయకి టైటిల్ కూడా మేము ఎక్నాలెడ్జ్ చేసినట్టున్నారుగా రైటర్గా Screen ప్లేకి.
అవును, Screen play. Yes.
So ఇప్పుడు నార్మల్గా ఏమవుతుంది, నువ్వు శ్రీనివాస్ అక్కడి నుంచి ఏజెంట్ దగ్గర నుంచి తీసుకుంటే ఈరోజు ఈ 3 సినిమాలు, 6 ఏళ్లలో 3 సినిమాలు, ఈ జర్నీని ఒకసారి నువ్వు తలుచుకుంటే రీక్యాపిట్యులేట్ సింహావలోకనం చేసుకుంటే ఏమనిపిస్తుంది నీకు?
చాలా నాకు యాక్చువల్గా బాక్స్ ఆఫీస్ సక్సెస్ కంటే ఆ జర్నీయే ఎక్కువ గుర్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆ జర్నీలో ఆ హార్డ్ వర్క్ ఉంటుంది, ఆ జర్నీలో మనకి పర్సనల్ మూమెంట్స్ చాలా ఉంటాయి, ట్రావెల్ ఉంటుంది డైరెక్టర్ తోటి. ఇప్పుడు స్వరూప్తో కానీ, అనుదీప్తో కానీ, మహేష్తో కానీ ఒక ట్రావెల్ ఇయర్స్. అంటే నాకు ఎలా అంటే నేను సినిమా షూట్ చేసేటప్పుడు చాలాసార్లు చెప్పాను ఇది, ఇంట్లో వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తా. ఆ సినిమా ఒకసారి ఒక సినిమా ఒప్పుకున్న తర్వాత అది రిలీజ్ అయ్యేదాకా ఆ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఫంక్షన్స్కి వెళ్ళను, ఫ్రెండ్స్ని కలవను, ఇంట్లో వాళ్ళ ఫోన్లు ఎత్తను. అసలు complete only person that I talk to is my director and my writers, అంతే.
అంతే.
సో వాళ్ళతో నాకు ఒక పర్సనల్ బాండ్ ఏర్పడుతుంది, ఎందుకంటే అంత టైం స్పెండ్ చేస్తాను కదా వాళ్ళతోటి. సో నా ఫోన్లో డైల్ లిస్ట్లో చూస్తే కనుక అన్నీ మహేష్ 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 మహేషే కనిపిస్తాయి మీకు లాస్ట్ 2 years నుంచి.
ఓ
సో మెసేజెస్ కూడా అన్నీ ఉంటాయి, వాట్సాప్ కాన్వర్జేషన్స్ ఏది చూసినా మీరు ఓన్లీ మహేష్ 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 ఉంటుంది. దాని ముందు జాతిరత్నాల టైంలో మీరు నన్ను కాంటాక్ట్ చేసి నా ఫోన్ చూసుంటే అనుదీప్ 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 అనుదీప్, దాని ముందు ఏజెంట్ టైంలో ఓన్లీ స్వరూప్ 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 స్వరూప్.
అనుదీప్ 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 స్వరూప్ స్వరూప్
సో ఇలాంటి ఒక పర్సనల్ జర్నీ ఉంటుంది నాకు వాళ్ళతో. సో మా ఇంట్లో వాళ్ళు అందుకే ఈ డైరెక్టర్ పేరు వినంగానే వాళ్ళు ఇంకా అయిపోయి ఇంకా నెక్స్ట్ 2 years ఈ ఓన్లీ ఇది ఒకటే, ఇంకా వేరే పేరు ఉండదు వీడి లైఫ్లో అని.
ఇదే పేరు.
సో అంత నేను ఎంజాయ్ చేస్తాను ఆ ప్రాసెస్. ఆ ఫిల్మ్ యాక్సెప్ట్ చేసిన దగ్గర నుండి దాని execution final morning Prasad show దాకా ఆ జర్నీ ఉంటుంది.
ఓకే,
నాకు ఇప్పుడు గుర్తున్నది కూడా ఆ జర్నీయే.
అవునా?
నాకు ఆ ప్రాసెస్ అనేది it's like ఒక పూజ, ఒక తపస్సు లాంటిది నాకు అది. I hold it.
More than that, more than that.
Yeah. So నేను అది ఏ డబ్బులు ఏది కూడా ఆ ప్రాసెస్ని రీప్లేస్ చేయలేదు. సో నాకు ఆ ప్రాసెస్ అనేది అంత సీక్రెట్. సో నేను ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేసే టీమ్స్ తోటే నేను పనిచేస్తాను. ఆ ప్రాసెస్ ఎక్కడైతే నాకు ఎంజాయబుల్గా ఉంటుంది అని అనిపిస్తుందో ఆ సినిమా ఆ కథే నేను జస్ట్ చెప్తాను జనరల్గా, where I can enjoy that process.
Okay, where you live, that's what it is.
Yeah.
నార్మల్గా ఇప్పుడు నువ్వు ఏజెంట్ దగ్గర నుంచి తీసుకుంటే కంటెంట్ ఎలిమెంట్ ఏదైనప్పటికీ కూడా నీ వైపు నుంచి ప్రజెంటేషన్ ఏదైతే ఉందో, ఈ దీనిలో స్టాండప్ కామెడీ, ఇంకో దాంట్లో కన్ఫ్యూజను, ఇంకో దాంట్లో ఇంకేదో, మొత్తానికి ఒక సేమ్ మాడ్యూల్లో ఉన్నాయి ఫిల్మ్స్. అంటే నువ్వు ఇది ఎన్నాళ్ళు ఇలా కంటిన్యూ చేద్దామని ఈ ఫార్మేట్?
అంటే I don't know if it's same model, because actually if you see Genre wise they are all different genres
Different genres, no doubt.
because అదొక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ ఏజెంట్ అనేది, జాతిరత్నాలు అనేది ఒక మాస్ మీటర్లో ఉన్న ఒక out and out entertainer.
Entertainer.
ఇది అసలు కంప్లీట్లీ అర్బన్ స్పేస్లో ఉన్న ఒక ఇమోషనల్ కమేడిక్ డ్రామా ఇది. సో జానర్ వైజ్ యాక్చువల్గా మూడు different, and roles wise also I feel all three are different.
మూడు different,
Humour angle ఉండడం అనేది కామన్ మూడుట్లో, but otherwise dramatic beat points కానీ, క్యారెక్టర్ ఆర్క్స్ కానీ, క్యారెక్టర్ బిహేవియర్స్ కానీ అవన్నీ డిఫరెంట్.
common,
ఇప్పుడు so అందుకే ఈరోజు ఆడియన్స్ అరే వీడు ఏ క్యారెక్టర్ అన్నా చేయగలుగుతాడనే పేరు వచ్చిందంటే అది
డిఫరెంట్ అంటే 100% there is no. నువ్వు ఇందాక మొదట్లో కూడా మాట అన్నావు, ఇది నేను ఏ క్యారెక్టర్ అయినా నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది ఈ సినిమాతోనని
అవును అవును, అదే ఇందాక నేను స్టార్టింగ్లో అన్నా.
అన్నావు.
సో ఆ వర్సటైలిటీ రావడానికి కారణం is because the three characters are also different from each other. ఇప్పుడు ఏజెంట్ సాయి కానీ జోగిపేట శ్రీకాంత్కి ఏజెంట్ సాయికి కనెక్షన్ లేదు, వాడు is extremely
లేదు లేదు నేను ఉందా, you're right, you have put it rightly.
Yeah కామన్ అంతే తప్ప క్యారెక్టరైజేషన్, క్యారెక్టర్ ఆర్క్స్ వేరు, క్యారెక్టర్ కావాల్సిన పర్ఫార్మెన్స్ మనం ఏదైతే చేయాలో
Humour angle అన్నది కామన్, జానర్స్ వేరు, క్యారెక్టర్ ఆర్క్స్ వేరు, but what you really serve the audience is humour through, yes, through humour.
is through humour. Humour is one of the tools. అది ఎందుకంటే నాకు రాజు హిరానీ గారి స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ చాలా ఇష్టం.
Okay
so ఆయన నేను చాలా ఐడలైజ్ చేస్తాను. ఎందుకంటే ఆయన ఏ కథ చెప్పినా ఈ హ్యూమర్ అనేది కామన్.
okay,
మీరు ఆయన ఏ సినిమానే తీసుకోండి, లగేరో మున్నాబాయ్, త్రీ ఇడియట్స్, పీకే, అన్నిట్లో హ్యూమర్ ఉంది.
అవును.
సో మీరు రాజు హిరానీ గారిని కూడా ఈ క్వశ్చన్ అడగాలి, సేమ్ మాడ్యూలా అని. ఎందుకంటే అది కొంతమందికి ఆ కథ చెప్పే విధానంలో ఆ హ్యూమర్ అనేది ఎక్సైట్ అవుతారు. సో నేను వన్ ఆఫ్ those people. నాకు ఎందుకంటే సేమ్ పాయింట్ని నేను సీరియస్గా కూడా చెప్పొచ్చు, బట్ అలాంటి కథలు నాకు పెద్ద కనెక్ట్ అవ్వవు. ఆడియన్స్కి ఏంటంటే టికెట్కి ఒక పైసా వసూలైందిరా అన్న ఫీలింగ్ రావాలి. అట్ the same time మనం చెప్పిన కథ కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోగలగాలి. దానికి హ్యూమర్ అనేది ఒక గ్రేట్ టూల్ అని నేను నమ్ముతాను.
There is no doubt.
So అందుకే ఆ హ్యూమర్ అనే కామన్ ఎలిమెంట్ కనిపిస్తుంది. బట్ అలా అని
ఇప్పుడు ఈ సినిమావే తీసుకుంటే కనుక నువ్వు ఫస్ట్ హాఫ్ అంతా నువ్వు పండించిన హ్యూమర్ ఏదైతే ఉందో అది లైఫ్ ఈ సినిమాకి. Nobody else can do that, nobody else.
thank you sir, thank you.
నువ్వు కాకపోతే first half dead and finally cinema is dead. నువ్వు you have enlivened the film through your histrionics, qualitative histrionics. That is for sure. Any critic should accept this, and that what is has been exactly written in all the websites of the film's release.
No, definitely మా టీం అందరూ ఎఫర్ట్ అది.
Of course, of course, of course.